శారీరక అవసరాల మధ్య నలిగిపోతున్న ఆధునిక స్త్రీ కథ నాతిచరామి. మన సమాజంలో ఎప్పుడు జరగవు ఆ స్త్రీ శారీరక అవసరాలు కోరికల విషయానికి వస్తే చాలా అసహ్యంగాను చులకనగాను స్త్రీలను ప్రస్తావించే పురుషులే అధికం. ముఖ్యంగా ఈ విషయంగా స్త్రీని ఉపయోగించుకునే పరిస్థితులే సమాజంలో ఎక్కువగా ఉన్నాయి. వాస్తవానికి చాలా బాధాకరమైనటువంటి విశేషం. మనం చూసుకోవచ్చు, ఈనాడు సమాజంలో స్త్రీల మీద దాడులు జరగడం కానీ, ఈనాడు స్త్రీలను అణిచివేసే విధంగా చాలా మటుకు శక్తులు తొక్కుతా తొక్కేటటువంటి ప్రయత్నాలు చేస్తూ ఉంటాయి. కానీ ఈనాడు ఆ స్త్రీ విలువలను మనం గుర్తించుకోవాలి, ఆ మహిళల యొక్క ప్రత్యేకతను మనం గుర్తించుకోవాలి. ఈనాడు ఆడది లేనిది, ఒక స్త్రీ శక్తి లేనిది, స్త్రీ జాతి లేనిది ఈ భూలోకమే ఉండదు అసలు. ఒకసారి మనం ఆలోచించుకోవాలి. కాబట్టి ఈనాడు సమాజంలో స్త్రీల యొక్క విశిష్టత ఏందని చెప్పేసి మనం తెలుసుకోవాలి. కాబట్టి ఈనాడు స్త్రీలను తక్కువ చేసేటటువంటి ప్రయత్నాలు ఎవరు చేయదు. స్త్రీల యొక్క విలువలను, గౌరవాలను మనం కాపాడాలి. ఈనాడు పురుషులకి ఈనాడు ప్రతి ఒక్కటి ఈనాడు ఏది చేయాలన్నా కానీ ఈనాడు ఆ పురుషులకి ఒక ఆఫీస్కి వెళ్ళాలన్నా, జీవితంలో వాళ్ళు ఎదగాలన్నా, ఈనాడు వంట వండుకొని అది ఇది వాళ్ళు మహిళలు ఎంతో మనకి సేవ చేసి పెడతా ఉంటారు. సో వాళ్ళు చేయడంతోనే మనం ఈనాడు ఏ కార్యక్రమాలు చేయాలన్నా సరే కానీ మహిళలు ఇంపార్టెంట్గా మనం భావించుకోవాలి. కాబట్టి ఈనాడు ఒక ఆ ఉద్యోగస్తుడికి పొద్దున్న లేవగానే రెడీ అయిపోతాడు, కానీ రెడీ అయ్యేలోపు ఒక మహిళ గృహస్థురాలు, స్త్రీ, ఆ భార్య ఎవరైనా సరే నాడు అన్ని పొద్దున్నే లేచి ఉదయాన్నే లేచి ఇల్లు మొత్తం ఊడ్చేసి ఊడ్చి వంట కార్యక్రమాలు చేసి పిల్లలకు టిఫిన్లు పెట్టి వాళ్ళు వచ్చినాక వాళ్ళ హోంవర్క్లు రాపిచ్చి ప్రతి ఒక్క దాంట్లో ఈనాడు మహిళల్ని ఎక్కడా తక్కువ అంచనా చేసేటటువంటి ప్రసక్తి లేదు. కాబట్టి ఈనాడు వారి ఈనాడు కుటుంబాన్ని భారం వాళ్ళ భుజాల మీద వేసుకొని ఈనాడు నేను నీకు సపోర్ట్ చేస్తున్నట్టు వాళ్ళు కూడా ఉద్యోగాలు కూడా చేస్తూ ఉన్నారు ఈనాడు. కాబట్టి మహిళ యొక్క గౌరవాన్ని, వాళ్ళ యొక్క విలువలను మనం కాపాడాల్సిందిగా కోరుతాను. ఒకసారి మనకు సత్యమేవ జయతే పత్రికలో మంచి న్యూస్ని అందించడం జరిగింది, ఒకసారి మనం చూద్దాం. స్త్రీ వ్యక్తిత్వాన్ని కించపరచకుండా, ఆమెను చులకన చేయకుండా కన్నడ భాషలో వచ్చిన సినిమా నాతిచరమే. రెండు వేల పద్దెనిమిదిలో వచ్చిన ఈ సినిమాకు దర్శకత్వం వహించింది ఆ మన్సోరే. ఆ శృతి హరి హరిరన్, ఆ సంచారి విజరు, శరణ్య ముఖ్య పాత్రలు పోషించారు. ఈ సినిమాకు ఐదు జాతీయ పురస్కారాలు లభించాయి. గౌరీ అనే ఓ స్త్రీ భర్త యాక్సిడెంట్లో మరణిస్తాడు. ప్రేమించి వివాహం చేసుకున్న భర్త మరణం ఆమెను కుంగదీస్తుంది. ఆ భర్త జ్ఞాపకాలను ఆమె దూరం చేసుకోలేకపోతుంది. అతనికి సంబంధించిన ప్రతి చిన్న వస్తువును కూడా తన ఇంట్లో అదే స్థానంలో ఉంచి ఆ అతనున్న అతనున్నట్టుగానే జీవిస్తూ ఉంటుంది. ప్రతిరోజు అతనికి ఇష్టమైన పూలను అతని ఫోటో దగ్గర పెట్టడం ఏ సందర్భంలోనూ ఆమె మర్చిపోదు. అతని స్థానంలో మరెవరిని దగ్గరకు రానివ్వ రానివ్వలేకపోతుంది. పోయిన భర్తపై ఆమె చూపే ఈ శ్రద్ధ వల్ల ఆమె జీవితంలో ముందుకు సాగలేకపోతుంది. శ్రేయోభిలాషులు ఆమె గురించి అనుకుంటూ ఉంటారు. గౌరీ తల్లిదండ్రులు ఆమెకు మళ్ళీ వివాహం చే చేయాలనుకుంటారు. కానీ ఆమె ఆమె వివాహం చేసుకోవాలనుకునే బంధువు ఆమె ఆర్థిక స్టేటస్, ఉద్యోగాన్ని కోరుకుంటున్నాడని గౌరికి అర్థమవుతుంది. సో ఇట్లా చాలా మటుకు మన మహిళల గురించి చెప్పుకుంటే ఇదంతా ఉంటుంది. కాబట్టి మహిళల ఆషామాషి కాదు, వాళ్ళ శక్తిని, స్త్రీ శక్తిని మనం కించపరచొద్దు. ఈనాడు స్త్రీ లేనిది ఈ భూలోకమే ఉండదు, అసలు ఈ ప్రపంచమే ఉండదు. సో కాబట్టి మహిళల యొక్క విలువలను కాపాడాలి, మహిళా స్త్రీ జాతిని మనం సంరక్షించుకోవాలి. ఈనాడు మహిళల పైన జరిగేటటువంటి దాడులు అయితేనేమి, మహిళలు ఈనాడు రాజకీయ పరంగా కూడా వారు ఎంతో చాలా టాక్టిక్స్గా ఉండి ఈనాడు ప్రజలకు, మహిళలకు నేనున్నానంటూ ఈనాడు మహిళలు రాజకీయంలోకి రావడం కానీ, ఉద్యోగాల్లోకి రావడం కానీ, ఈనాడు చెప్పుకోవాలంటే దేశ ఆర్థిక వ్యవస్థకు కూడా మహిళలకు ఒక కీ రోల్గా ప్లే చేస్తూ ఉన్నారు. సో కాబట్టి ఈనాడు మహిళలను కించపరచకుండా మహిళల యొక్క విలువల విలువలను కాపాడాలి అని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం.